Night time fruits తినొచ్చా, తినకూడదా? చాలా మందికి ఉన్న బిగ్గెస్ట్ డౌట్ ఇది. కొందరు న్యూట్రిషనిస్టులు చెప్తారు రాత్రి తింటే డైజెషన్ స్లో అవుతుందని. మరోవైపు మంతెన సత్యనారాయణ రాజు గారు మాత్రం ఫ్రూట్స్ ఎప్పుడైనా తినొచ్చని స్పష్టంగా చెప్తారు. అయితే ఏది నిజం? నేను ఈరోజు ఈ కామన్ డౌట్ గురించి నేను నేర్చుకున్న సైన్స్, నా రీసెర్చ్, ఇంకా మంతెన సత్యనారాయణ గారి పర్స్పెక్టివ్ ఇవన్నీ మీతో షేర్ చేయబోతున్నాను. అసలు ఎందుకు చాలా మంది నైట్ టైం ఫ్రూట్స్ అవాయిడ్ చేయమని చెప్తారు? ఎందుకంటే నైట్ టైం డైజెషన్ స్లోగా ఉంటుంది, ఫ్రూట్స్లో షుగర్ ఉండడం వలన అది బాడీలో ఫ్యాట్గా మారుతుందని అనుకుంటారు. ముఖ్యంగా డిన్నర్ తిన్న వెంటనే ఫ్రూట్స్ తీసుకుంటే ఫెర్మెంటేషన్ జరుగుతుందని ఆర్గ్యూ చేస్తారు. అసలు బాడీలో ఫెర్మెంటేషన్ అంటే ఏంటి? ఫ్రూట్స్లో ఉన్న న్యాచురల్ షుగర్స్ కడుపులో ఎక్కువసేపు ఉంటే వాటిపై బ్యాక్టీరియా పనిచేస్తుంది. అప్పుడు అవి పాడై గ్యాస్ రిలీజ్ చేస్తాయి. దానివలన బ్లోటింగ్, హెవీనెస్, ఎసిడిటీ ఇలాంటివి రావచ్చు. అందుకే నైట్ టైం ఫ్రూట్స్ తీసుకోకూడదని చాలా మంది చెప్తారు. ఇప్పుడు మంతెన సత్యనారాయణ రాజు గారి పర్స్పెక్టివ్ చూద్దాం. మంతెన సత్యనారాయణ గారి ఫిలాసఫీ దీనికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫ్రూట్స్ అంటే నేచర్ మనకిచ్చిన రెడీమేడ్ ఫుడ్. సో ఇది డైజెషన్కి చాలా లైట్గా ఉంటుంది. కాబట్టి ఇది ఉదయం తిన్నా, రాత్రి తిన్నా, ఎప్పుడు తిన్నా ఫ్రూట్స్ తినొచ్చు అని చెప్తారు. కానీ ఆయన ఒక్క పాయింట్ మాత్రం స్ట్రెస్ చేస్తారు. ఏంటంటే ఫ్రూట్స్ని ఎప్పుడు మీల్తో కలిపి తినకూడదు, సపరేట్గా తినాలి అని. అంటే డిన్నర్లో రైస్, కర్రీ, ఫ్రై ఇలా తిన్న వెంటనే ఫ్రూట్స్ తినేస్తే ఫెర్మెంటేషన్ అవుతుంది. కానీ మీరు డిన్నర్ స్కిప్ చేసి ఫ్రూట్స్నే డిన్నర్గా తీసుకుంటే డైజెషన్కి అది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇదే విషయాన్ని సైన్స్ యాంగిల్లో చూద్దాం. దీని గురించి మోడర్న్ రీసెర్చ్ ఏం చెప్తుందంటే ఫ్రూట్స్లోని షుగర్స్ ఫైబర్తో కలిపి ఉంటాయి. సడన్ బ్లడ్ షుగర్ స్పైక్స్ రావు. నైట్ టైం తిన్నా కూడా vitamins, minerals, antioxidants same benefits ఇస్తాయి. కానీ చాలా మంది లేట్ నైట్ అంటే 10 తర్వాత అలాగా వాటరీ ఫ్రూట్స్ తీసుకుంటే బ్లోటింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు కొన్ని ప్రాక్టికల్ టిప్స్ చూద్దాం. ఒకటి, హెవీ డిన్నర్ తిన్న వెంటనే ఫ్రూట్స్ అవాయిడ్ చేయండి. గ్యాప్ కంపల్సరీ ఉండాలి. రెండవది, డిన్నర్ స్కిప్ చేస్తే లేదా లైట్ ఫుడ్ తీసుకుంటే మాత్రమే fruits best option. Night time తినాలనుకుంటే పపాయ, యాపిల్, జామకాయ, సపోటా లాంటి ఈజీ డైజెస్ట్ ఫ్రూట్స్ మాత్రమే ప్రిఫర్ చేయండి. డైజెషన్ సెన్సిటివిటీ ఉన్న వాళ్ళు వాటరీ ఫ్రూట్స్ నైట్ కాకుండా మార్నింగ్ తీసుకోవడమే సేఫ్. ఫైనల్ పాయింట్ ఏంటంటే మంతెన సత్యనారాయణ రాజు గారి మాటల ప్రకారం ఇది సేఫ్, కానీ మీల్తో కలిపి తీసుకోకూడదు. ఫర్మెంటేషన్ వలన ప్రాబ్లం వస్తాయి. అందుకే ఫ్రూట్స్ని సపరేట్గా మీ బాడీకి సూట్ అయ్యే విధంగా తీసుకుంటే ఎప్పుడైనా అవి మీకు హెల్త్ బెనిఫిట్స్ ఇస్తాయి. ఇంతకీ ఈ డౌట్ మీకు కూడా వచ్చిందా? కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ ఏంటో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా అనిపిస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.